హాయ్, నేను Doctor Bhargava. Heart attack, గుండెపోటు అంటూ. ఈ గుండెపోటు అనే పదమే కొంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అందరూ గుండెపోటు అంటే విపరీతమైన నొప్పి వస్తుంది, అది నొప్పి వచ్చినప్పుడే మనం ఈసీజీ కానీ 2D echo కానీ లేదా డాక్టర్ని కలవడం కానీ చేయాలి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడన్నా ఎవరన్నా గుండెపోటు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే మీ చుట్టుపక్కల ఎవరన్నా గుండెపోటు వచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళని ఆ రోజు ఏం జరిగింది అని కనుక్కుంటే నొప్పి వచ్చే ముందే వాళ్ళు కొన్ని సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. ఆ సిమ్టమ్స్ కాకపోతే నెగ్లెక్ట్ చేసి ఇది గుండెపోటు అయి ఉండదులే అని అనుకుని వెయిట్ చేస్తూ ఉండేటప్పటికి ఫైనల్గా నొప్పిలాగా డెవలప్ అవుతూ ఉంటుంది. అప్పుడు కంగారు పడి వెళ్తూ ఉంటారు, అప్పటికే చాలా లేట్ అయింది అని చెప్తూ ఉంటారు. అందువల్లనే ఈ సిమ్టమ్స్ ముందు ఏవైతే వస్తున్నాయో అవి తెలుసుకొని అప్పుడే జాగ్రత్త పడి ముందుగానే మనం వెళ్ళడం వల్ల మనకు పేషెంట్కి బాగా టైం ఉంటుంది అండ్ ట్రీట్మెంట్ తర్వాత బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఏంటి అంటే సడన్గా తల తిరుగుతున్నట్టు ఉండడం, కడుపులో వికారంగా ఉండడం, ఆయాసంగా ఉండడం, చెస్ట్లో బరువుగా, చెస్ట్లో మంటగా అండ్ గుండె దడగా ఉంటుంది. దీన్నే ఏదో నాకు గాబరా గాబరాగా ఉంది అని చెప్తూ ఉంటారు కొంతమంది, లేదా కొంతమంది టెన్షన్ టెన్షన్గా ఉంది అంటూ ఉంటారు. సడన్గా అప్పటి వరకు బాగానే ఉంటారు, ఒకేసారి ఒంట్లో ఓపిక అంతా లాగేస్తే ఎలా ఉంటుందో అంత నీరసంగా ఉంటూ ఉంటుంది కొంతమందికి. ఈ నీరసం వలన ఇంట్లో వాళ్ళు ఏదో సమ్ ఫ్రూట్ జ్యూస్ ఇస్తారు, అది తాగి పర్లేదమ్మా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అది మళ్ళీ తగ్గకుండా మళ్ళీ కొంతసేపు అయ్యాక మళ్ళీ డెవలప్ అవుతుంది, స్లోగా తర్వాత గుండెపోటు ఆయాసంలాగా మారుతూ ఉంటుంది. అందువల్ల ఈ ఫీచర్స్ అనేవి తెలుసుకోవడం వల్ల అప్పుడే ముందుగా జాగ్రత్త పడి ఒక ఈసీజీ, 2D echo అటువంటివి ఏమైనా తీపిచ్చుకొని ఐడెంటిఫై చేయగలిగితే చాలా టైం ఉంటుంది. ఆ టైం ఉండడం వల్ల బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అండ్ పేషెంట్ ఈజీగా లెస్ రిస్క్తో బయటికి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవి కాకుండా మనకి ప్రతి రూమ్కి ఎలా అయితే సీలింగ్ కానీ ఫ్లోరింగ్ అట్లా అంటామో, హార్ట్కి సంబంధించి కూడా anterior wall, lateral wall, posterior wall అని, ఇన్ఫీరియర్ వాల్ అని చెప్తూ ఉంటాం. ఈ వాల్స్లో ఎక్కడైతే ఏ గోడకు సంబంధించి బ్లడ్ సప్లై తక్కువ అయితే అది మనకి గుండెపోటు లక్షణంలాగా వస్తూ ఉంటుంది. వీటిలో ముఖ్యంగా చెప్తే ఇన్ఫీరియర్ వాల్ ఎమ్ఐ అంటాం. అంటే ఈ ఇన్ఫీరియర్ వాల్కి సంబంధించి ఎప్పుడైతే గుండెపోటు లక్షణాలాగా వస్తాయో వీళ్ళకి ఒట్టి వామిటింగ్స్ లాగా డెవలప్ అవుతూ ఉంటుంది అండ్ కడుపులో వికారంగా ఉంటుంది. వీళ్ళు అనుకుంటారు నైట్ ఏదో తిన్నది అరగలేదు, దానివల్ల వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది అనుకుంటూ ఉంటారు. అనుకొని వామిటింగ్స్ అయ్యి అయ్యి కొంత BP డౌన్ అవుతూ ఉంటుంది, పల్స్ రేట్ డౌన్ అవుతూ ఉంటుంది. కానీ అది తిన్నది అరక్కపోవడం వల్ల లేదా ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దానివల్ల వస్తుంది అని అనుకొని వాళ్ళు ఎంతసేపు వామిటింగ్ మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. సడన్గా BP డౌన్ అయ్యి కొలాప్స్ అయినప్పుడు అప్పుడు ఈసీజీ తీయడం జరిగితే దానిలో అప్పటికి గుండెపోటు లక్షణాలు బాగా ఎక్కువ వచ్చి ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఒట్టి వామిటింగ్స్ అవుతున్నా కూడా ఒక ఈసీజీ కానీ 2D echo కానీ డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ మీకున్న అవైలబిలిటీ బట్టి తీపిచ్చుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే గుండెపోటు లక్షణాలు ఒట్టి వామిటింగ్ లాగా కూడా రావచ్చు. అది ఇన్ఫీరియర్ వాల్ ఎమ్ఐ అంటాం. దానిలో BP కూడా తక్కువ ఉంటుంది, పల్స్ రేట్ కూడా తగ్గుతూ ఉంటుంది కొంతమందిలో.
మన ప్రతి ఇంట్లో ఇట్లాంటి కామన్గా కొన్ని కొన్ని ఎప్పుడో ఒక 2 జనరేషన్స్ ముందు కానీ 1 జనరేషన్స్ ముందు మన ఫ్యామిలీ చుట్టుపక్కల ఎక్కడో చోట వింటూ ఉంటాం. అయితే చాలామంది అడిగేది మనకేమైనా ఫస్ట్ ఎయిడ్ లాంటివి కానీ ముందే ప్రికాషన్గా మనం ఏమైనా వేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఇంట్లో కిచెన్లో ఎలా అయితే వంట సామాను ఉంటుందో ప్రతి ఇంట్లో కూడా ఈ ట్యాబ్లెట్స్ అనేవి ఈ డోసుల ప్రకారం ఖచ్చితంగా ఉండాలి. దానిలో Ecosprin అనే ట్యాబ్లెట్ 325 మిల్లీగ్రామ్, క్లోపిడాగ్రిల్ అనేది 75 మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ ఉంటుంది. అవి 4 ట్యాబ్లెట్లు, అంటే క్లోపిడాగ్రిల్ కూడా 300 మిల్లీగ్రామ్, అటోర్వాస్టాటిన్ అనేది 80 మిల్లీగ్రామ్. ఏం ట్యాబ్లెట్లు అంటే Ecosprin 325 milligram, clopidogrel 300 milligram, atorvastatin 80 milligram. ఈ 3 రకాల ట్యాబ్లెట్లు ఒక చిన్న కవర్లో పెట్టి ఆ పైన ట్యాబ్లెట్ పేరు, వాటి ఎక్స్పైరీ డేట్, వాటి డోస్ ఇవి రాసుకొని ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా ఎక్కడైతే పిల్లలు వాళ్ళందరూ అమెరికా, ఆస్ట్రేలియా వేరే దేశాల్లో ఉండి బాగా పెద్దవాళ్ళు ఇక్కడ ఒక్కళ్ళే ఉంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి అటువంటి లక్షణాలు వచ్చినప్పుడు ఫోన్ చేసినప్పుడు అంబులెన్స్ రావడానికి టైం పట్టచ్చు, లేదా ట్రాఫిక్లో ఏమైనా లేట్ అవ్వచ్చు. అందువలన ప్రతి ఇంట్లో ఇందాక నేను చెప్పిన మందులు ఒక ప్యాకెట్లో ప్రతి ఇంట్లో ఉండడం ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడైతే మీకు అటువంటి లక్షణాలు గుండెపోటు లక్షణాలుగా అనిపించాయో మీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి ఫోన్లో కాంటాక్ట్ చేసుకొని వేసుకోవాలా లేదా అనేది ఒక కన్ఫర్మేషన్ తీసుకొని వెంటనే మీరు వేసుకుంటే అది 100% సేవ్ చేయలేకపోవచ్చు, కానీ మీకు ముందు పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు కొంత టైం ఇస్తూ ఉంటుంది. దీనివలన పేషెంట్ సేఫ్గా బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.